బాలీవుడ్ హీరోయిన్ అనన్య పాండే సోదరుడు ఆహాన్ పాండే హీరోగా నటించిన చిత్రం saiyaara. మోహిత్ సూరి దర్శకత్వం వహించిన ఈ చిత్రం జూలై 18వ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్తో పాటు ప్రమోషనల్ ఖర్చులు అన్నీ కలుపుకొని ఈ చిత్రాన్ని 60 కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించారు. ఇక ప్రపంచవ్యాప్తంగా 59 కోట్ల రూపాయల థియేట్రికల్ బిజినెస్ జరిగింది. ఈ మూవీ లాభాల్లోకి రావాలి అంటే 60 కోట్ల రూపాయల షేర్ను, 120 కోట్ల రూపాయల గ్రాస్ వసూలను రాబట్టాలి. ఈ మూవీ కలెక్షన్స్ ఒకసారి చూసుకున్నట్టయితే తొలి వారం 173 కోట్లు, రెండో వారం 108 కోట్లు, మూడో వారంలో తొలి రోజున అంటే 15వ రోజున 5 కోట్లు, 16వ రోజున 7 కోట్లు, 17వ రోజున 8 కోట్లు, 18వ రోజున 3 కోట్ల రూపాయలను వసూలు చేసింది. ఇక ఇండియాలో ఈ చిత్రం 300 కోట్ల రూపాయల నెట్ కలెక్షన్స్ అందుకోగా 18 రోజులకు గాను ఇండియా వైడ్గా 305 కోట్ల రూపాయల నెట్ను, 363 కోట్ల రూపాయల గ్రాస్ వసూలను రాబట్టింది. ఇక ఓవర్సీస్ విషయానికి వస్తే అక్కడ ఎన్ని సినిమాలు రిలీజ్ అయినా ఈ మూవీ కలెక్షన్లు అయితే తగ్గడం లేదు. అక్కడ మొదటి వారంలో 18 కోట్లు, రెండో వారంలో 77 కోట్లను రాబట్టిన ఈ చిత్రం 18 రోజులకు గాను ఓవర్సీస్లో 114 కోట్ల రూపాయల గ్రాస్ వసూలను రాబట్టింది. ఇక ఈ కలెక్షన్స్తో ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా 18 రోజులకు 477 కోట్ల రూపాయల గ్రాస్ వసూలను రాబట్టింది. ఇక 18వ రోజు కలెక్షన్ వివరాల్లోకి వెళ్తే వర్కింగ్ డే కావడంతో కాస్త స్లో అయింది. ఇండియా వైడ్గా 3 కోట్ల రూపాయల వసూలను రాబట్టవచ్చని ట్రేడ్ అంచనా వేస్తుంది. ఇక ఈ కలెక్షన్లతో ఈ చిత్రం వరల్డ్ వైడ్గా 480 కోట్ల రూపాయల గ్రాస్ వసూలను టచ్ చేస్తుంది. ఇదే కలెక్షన్లతో ముందుకు వెళ్తే ఈ మూవీ ఈజీగా 500 కోట్ల క్లబ్లో చేరుతుందని ట్రేడ్ అంచనా వేస్తుంది. మరి చూద్దాం ఈ మూవీ 500 కోట్ల క్లబ్లో చేరుతుందో లేదో.